అందరికీ నమస్కారం అమ్మా.
నమస్కారం.
శుభం భూయాత్.
ముందుగా దివ్యరమణ గారు, ashada masam ప్రారంభమైంది ఇవాళ. అసలు ఈ ఆషాఢ మాస విశిష్టత ఏంటో ప్రేక్షకులకు తెలియజేస్తారా?
తప్పకుండా. మనది వ్యవసాయ ఆధారిత దేశం, అందరికీ తెలిసిందే.
అవును
భారతదేశం అనేసరికి వ్యవసాయం మీదే మొత్తం బా ప్రపంచంలోనే మనమే టాప్.
అవును
చైనా తర్వాత ఇప్పుడు చైనా ముందుకు వచ్చింది.
అవును
అయితే మనకి వర్ష ఋతువు మొదలయ్యే కాలం భారతదేశంలో కాబట్టి వ్యవసాయానికి అనుగుణంగా ఉండే కాలం కాబట్టి ఈ కాలం అంతా వ్యవసాయానికి కేటాయించాలి అని ఒకటి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు ఇందాకే చెప్పారు, శూన్యమాసము, ముహూర్తాలు ఉండవు అంటే ఏంటి అసలు ఇప్పుడు ఇక్కడ శుభానికి సంబంధించింది ఏది ఉండదా అంటే కనుక వివాహానికి సంబంధించినవి కానీ, లేకపోతే గృహప్రవేశాలకి సంబంధించినవి కానీ, శంకుస్థాపనకి సంబంధించిన ముహూర్తాలు ఉండవు. కానీ బ్రహ్మోత్సవ ముహూర్తాలు ఉంటాయి. గుడికి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. లేకపోతే మళ్ళీ మనకి ఆరాధనోత్సవాలు జరుగుతూ ఉంటాయి మనకి. ఇవన్నీ అంటే ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ధ్వజస్తంభ ఆరాధనలు కూడా జరుగుతూనే ఉంటాయి. అంటే కొన్నిటికి నిషిద్ధం కానీ అన్నిటికీ నిషిద్ధం కాదు. అలాగే తొలి ఏకాదశి, తొలి ఏకాదశి అనేసరికి అందరూ ఏమనుకుంటారంటే పండగలకి పునాది కాలం అనుకుంటారు. కానీ తొలి ఏకాదశి అనేసరికి స్వామి నిద్రకి ఉపక్రమించడానికి దేవతలందరితోటి నిద్రకి ఉపక్రమిస్తాడట శ్రీ మహావిష్ణువు. అలాంటి సమయంలో ఇది మొదలు వచ్చిన ఏకాదశి కాబట్టి మొదటి ఏకాదశి అంటాం మనం దీన్ని. ఈ తొలి ఏకాదశి అనేసరికి విశేషమైన ఆరాధనలు చేస్తూ శ్రీ మహావిష్ణువు ప్రీతికై, మనం మోక్ష ప్రీతికై మానవుడు సంచరిస్తూ ఉంటాడు. మానవుడిగా జన్మ ఎత్తిన ప్రతి మా ప్రతి వ్యక్తి కూడా ఏం కోరుకుంటారు? మోక్షాన్ని కోరుకుంటారు. ఆ మోక్షంకై శ్రీహరిని ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే ఎక్కడైతే చాతుర్మాస్య దీక్షలు కూడా మొదలయ్యే కాలం ఇదే. చాతుర్మాస్య దీక్షలు అనేసరికి ఏంటి, ఎవరు చేయాలి? మళ్ళీ మంత్ర అనుష్ఠానం కలిగిన వాళ్ళు, సన్యాసులు, సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళు, ఇలా చాలామంది. వీరంతా ఏంటి అని అంటే కనుక వర్ష ఋతువు ప్రారంభం అవడం వల్ల ఎక్కడైనా వీరు ప్రయాణం చేస్తూ ఉంటే వారికి ఇవన్నీ అడ్డం వచ్చేసేసి, ఈ అడ్డం అంటే ఏంటి, వానలు, ఋతువులు, నదులు, వీటి వల్ల వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తిరగలేరు. కాబట్టి ఒక చోట కూర్చుని వారి ఆశ్రమ స్వీకారానికి తగ్గట్టుగా సాధనా ఫలాన్ని చేయడం, అది చాతుర్మాస్య వ్రతం. తర్వాత మనకి జగన్నాథ రథయాత్ర. జగన్నాథుడు ఇంతంత కళ్ళేసుకుని మనందరినీ చూస్తూ రథయా రథంలో బయటకు వచ్చి ప్రతి ఒక్కరిని దర్శించ అంటే ఆయనను దర్శించడానికి మనం వెళ్ళం కాదు, ఆయన మనల్ని దర్శించడానికి వచ్చే వైభవోపేతమైన యాత్ర కదా మనకి ఆషాఢ మాసంలో. అయితే ఈ ఆషాఢ మాసంలో ఎవరైనా సరే ఆధ్యాత్మిక సాధన చేయడానికి చాలా మంచి మాసం. ఇందాక మీరు అన్నట్టు మీరు అన్నీ చెప్పేశారు, ఏంటి ఎవరు కలవకూడదు, భార్యాభర్త ఒక చోటు ఉండకూడదు, అత్త కోడలు ఒక చోటు ఉండకూడదు, ఇలాంటివన్నీ. వ్యవసాయ ఆధారిత దేశం అవడం వల్ల కొత్తగా పెళ్ళైన జంట కలిసి ఉంటే కనుక వ్యవసాయం సరిగా చేయలేరేమో, అందుకని వీరిద్దరిని విడదీస్తారు.
విడదీయడం వల్ల వీరిద్దరి మధ్య అనుబంధం పెరుగుతుంది. లేకపోతే ఈ అమ్మాయికి చిరాకు కూడా రావచ్చు. కొత్తగా వచ్చిన ఇల్లు, అన్నిట్లో అన్నీ ఆ ఇంట్లో అడ్జస్ట్ అవ్వడం అంత కష్టం. అబ్బాయి అంటే అక్కడే ఉంటాడు కాబట్టి అబ్బాయికి ఈ విషయాలు ఏం తెలియవు. కానీ ఆ అమ్మాయి వచ్చినప్పుడు తను చాలా అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. అలాంటి సమయంలో ఈ ashada masam ప్రత్యేకంగా అమ్మాయికి కొంత ఊరటనిస్తుంది. అలాగే ఈ కాలంలో గర్భం ధరిస్తే గనక పుట్టే పిల్లలు చక్కటి పిల్లలు పుట్టరు, లేదా వాళ్ళు పుట్టే సమయం వేసవికాలం అవుతుంది కాబట్టి అప్పట్లో వైద్య సదుపాయాలు సరిగా లేకపోవడం, ఇలాంటివన్నీ కారణాల వల్ల ఏంటి అని అంటే గనక బాగుండదు అని చెప్పి వారిని విడదీస్తారు. అందుకని ఎవరిని కలవకూడదని చెప్తారు, అత్తాకోడలు కలవకుండా ఉంటే బాగుంటుంది అంటారు. అలా చేయడం వల్ల వీరందరికీ వెసులుబాటుగా కల్పిస్తున్నారు. ఏంటి అని అంటే ఒకరినొకరు నుంచి దూరంగా ఉండి వారు అనుబంధంగా కలిసి ఉండే విధంగా, వారి సాన్నిహిత్యాన్ని పెంచే విధంగా ఉంటుంది ashada masam. అందుకని ఈ ashada masam యొక్క చెప్పుకుంటూ పోతే బోల్డ్ పెద్దది ashada masam. అసలు ఏమీ లేదనుకునే ఆషాఢ మాసంలో చాలా ఉన్నాయి.
బాగుందమ్మా, చాలా చక్కగా తెలియజేశారు. అంటే మొదలు పెట్టడమే చాలా చక్కని విషయాలతో మొదలు పెట్టాం. అలాగే కమలాకర్ శర్మ గారు.